అనాహుతః ప్రవిశతి అపృష్టో బహుభాషతే అవిశ్వస్తే విశ్వసితి మూఢచేత నరాధమః. మహాభారతము ఉద్యోగ పర్వము విదుర ప్రజాగర. ఇక్కడ ఎవడైతే పిలవకపోయినా కూడా ఎక్కడ పడితే అక్కడ సభలు మొదలగు స్థానాలలో ప్రవేశించి సన్మానమును మరియు ఉన్నత ఆసనమును కోరుకొనునో, లేక తాను కూర్చుండే పద్ధతిని చూస్తే సత్పురుషులందరికీ అతని ఆచరణ అప్రియముగా అనిపించునో, అడగకుండానే ఇష్టం వచ్చినట్లు ఎక్కువగా మాట్లాడునో, విశ్వసించకూడని వారిలో విశ్వాసపాత్రుడై సుఖములను పోగొట్టుకొనునో ఆ మనుష్యుడే మూఢ బుద్ధి మరియు మనుష్యులలో నీచుడు అనబడును.